Tirupati Laddoo ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వినియోగం వ్యవహారంపై దొంగే దొంగ అన్నట్లుగా వైసీపీ వ్యవహరిస్తుందని ఆదోని నియోజకవర్గం టీడీపీ నేత ఉమాపతి నాయుడు విమర్శించారు. కోట్లాది మంది భక్తుల విశ్వాసాలతో ముడిపడి ఉన్న తిరుమల లడ్డు విషయంలో నిర్లక్ష్యంగా వైసీపీ వ్యవహరించింది అన్నారు. సిట్ రిపోర్టుపై వైసీపీ నేతల వాదన హేతుబద్ధంగా లేదన్నారు.
తిరుమల వెంకటేశ్వర స్వామి సమక్షంలో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిండే అక్రమాల గురించి దేశంలోని అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు మరియు సిబిఐ మరియు రాష్ట్ర దర్యాప్తు సంస్థ అయిన ఒక సిట్టును ఏర్పాటు చేసిన మన ముఖ్యమంత్రి గారు ఈ కల్తీ నెయ్యి, కల్తీ లడ్డు జరిగిందనే విషయం మీద ప్రజల్లో ఒక అపోహ ఉంటే దాని మీద ఈ దర్యాప్తు సంస్థలను కోరడం జరిగింది. దర్యాప్తు సంస్థలన్నీ ఏకదాటిగా కల్తీ జరిగింది, వాటిలో నెయ్యే వాడలేరు అని చెప్పేసి అని చెప్పి దర్యాప్తు సంస్థలన్నీ తెలియజేయడం జరిగింది. దాదాపు తిరుమల స్వామి సంబంధించిన ఇరవై కోట్ల లడ్డూలని అందురూపంగా వచ్చిన దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు వైఎస్ఆర్సీ నాయకులు అక్కడ ఉండే పాలక మండలి నాయకులందరూ జేబుల్లోకి పోయాయి. ఈ విషయం ధృవీకరించడం జరిగింది. అయినా సిగ్గు శరము లేకున్నట్ల వైసీపీ నాయకులు మేము చేయలేదు, మేము చేయలేదు, మేము చేయలేదు అంటున్నారు. అందుకే మహానుభావుడు ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి సాక్షిగా వెంకటేశ్వర స్వామి గారిని స్వామిని వచ్చి మనస్ఫూర్తిగా అయ్యా ఇలాంటి దుర్మార్గుల్ని క్షమించండి, రాబోయే కాలంలో ఈ దుర్మార్గులకి ఏ రకమైన అవకాశాలు ఇవ్వద్దండి, పరిపాలన వ్యవస్థలో ఏ రకమైన అవకాశాలు ఇవ్వద్దండి, ఇలాంటి దుర్మార్గులు మంచి బుద్ధి ప్రసాదించండి రాబోయే కాలంలో అని చెప్పేసి వేడుకోవడానికి తిరుమల వెంకటేశ్వర ఇక్కడ ఆదోనిలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి మేము మా కార్యకర్త అంతా రావడం జరిగింది. ఇందులో భాగంగా వెంకటేశ్వర స్వామి గారిని వేడుకోవడం జరిగింది. వైసీపీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ తెలియజేయడం ఏమంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు తెలిసి జరిగిందో మీకు తెలియక జరిగిందో మీ నాయకులు తప్పు చేశారని చెప్పి రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్న అత్యున్నత న్యాయస్థానం కానీ దర్యాప్తు సంస్థలని తెలియజేయడం జరిగింది. దయచేసి మీ వాళ్ళకి నోర్లకి తాళం వేసి ఇప్పటి నుంచైనా చేసిన తప్పుల్ని క్షమించమని చెప్పి వెంకటేశ్వర స్వామి స్వామిని అడిగితే మీకు బాగుంటుంది చెప్పి ఆయన ఏ రకంగా శిక్ష అనుభవించాడో మీరు కానీ ఆ శిక్ష అనుభవించకూడదని, ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లల తండ్రి మీరు అట్లాంటి శిక్ష అనుభవించకూడదని మీకు మనస్ఫూర్తిగా ఆ భగవంతుని వేడుకుంటూ మీ నాయకులకి నోటికి తాళం వేయమని చెప్పి మనస్ఫూర్తిగా మీడియా ముఖంగా ఆ భగవంతునికి వేడుకుంటూ మీరు కానీ మీ నాయకుల్ని ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అని, ఎందుకంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన అక్రమాలు ఒకటి కాదు, ప్రతి ఒక్కటి బయటకు వస్తా ఉన్నాయి. ఇంకా నిజ.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.